అసలు ఈ సినిమా క్రిష్ జాగర్లమూడి ఫస్ట్ డైరెక్టర్గా ఉన్నారు.
అవును.
తర్వాత ఈ కోవిడ్ టైంలో తను తప్పుకోవటం జరిగింది. అయితే ఈ సందర్భంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు క్రిష్ గురించి అసలు ఈ స్టోరీని తీసుకొచ్చిన దాంట్లో అతను కీలకమైనటువంటి పాత్ర అని చెప్పని ఆయన గురించి చెప్పారు. ఆ సందర్భంగా ఈరోజు క్రిష్ ఒక ట్వీట్ చేశాడు.
అవును.
ఆయన చేసిన ట్వీట్ సారాంశం ఏంటంటే, ఈ సినిమా గురించి హరిహర వీరమల్లు ఒక చారిత్రాత్మక నేపథ్యం అనేటువంటి కథాంశాన్ని తెలియజేస్తూ ఇద్దరు ముఖ్యమైనటువంటి వ్యక్తులు, అందుట్లో అసాధారణ శక్తికి రూపం వస్తే అది పవన్ అవుతుంది, అసాధారణ శక్తికి రూపం వస్తే అది పవన్ అవుతుంది, ఆయన నిత్యం రగిలే అగ్నిగణం,
హ్మ్.
ఎందరికో ఆదర్శం. హరిహర వీరమల్లు ఆ సినిమా అంటే ఆయనే ఈ చిత్రానికి వెన్నుముక, ఆయనే ప్రాణం పోశారు, ఆయనే ఈ చిత్రానికి వెన్నుముక అనేది క్రిష్ చెప్పినటువంటి మెసేజ్.
అవును.
అంటే ఆ సినిమా యొక్క కష్టం, థీము దాన్ని తెలియజేశారు. సరే, ఈ సందర్భంగా ఈరోజు కూడా నిన్న అక్కడ ఆయన Hyderabad లో 2 ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యారు.
యాహ్!
ఈరోజు విజయవాడలో కూడా ఇప్పుడు కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు.
అవును.
అదేవిధంగా మీడియాతో కూడా అందరితోటి మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా కూడా కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. ఎవరైతే నేరాలు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా రప్ప రప్ప నరుగుతామని అంటే మేమేమి మెడకాయ నరకండి అని చెప్పని మేము పెట్టే పరిస్థితిలో ఉండము అని చెప్పారు.
అవును.
ఏదైనా కానీ తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష తప్పదు వాళ్ళకి అని చెప్పని కూడా వారు యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా, జనసేన పార్టీ అధినేతగా ఆయన వారు కామెంట్ చేశారు.
యెస్.
సరే, ఏదైనా కానీ సినిమాకు సంబంధించినంత వరకు హరిహర వీరమల్లు ఇప్పుడు ఆ సినిమాకి మొత్తం ఆన్లైన్లో టికెట్స్ మొత్తం అయిపోయినాయి అంట.
అవును. ప్రైస్ హైక్ అయినా కూడా అయిపోయినాయి.
హైక్ అయినా కానీ అక్కడ ఇక్కడ రెండిట్లో హాట్ కేక్స్ అసలు ఏం లేవు అంట, ఒక్క టికెట్ కూడా దొరకట్లేదని చెప్పని గొడవ.
అవును. అవునండి. అవునండి.
ఏది నిన్న టికెట్లు హైక్ చేశారు, ఈరోజు మొత్తం ఆన్లైన్లో పెట్టారు. ఈరోజు పెట్టిన తర్వాత 4 గంటలకు ఏ టికెట్టు లేదట ఎక్కడ రెండు రాష్ట్రాల్లో, బయట రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి, ఇక్కడి నుంచి టికెట్లు లేవని చెప్పని బెంగళూరులో ఏమైనా ఉన్నాయా అని చెప్పని అడుగుతున్నారట.
అసలేం లేదు. అవును. అక్కడ కూడా ట్రై చేశారు.
అంటే అట్లా ఉంది.
అంత క్రేజ్ వచ్చిందండి. యాహ్!
అయితే ఈ సినిమాకు సంబంధించి ప్రధానంగా ఇందుట్లో ఒక ముఖ్యమైనటువంటి పార్ట్ కోహినూరు వజ్రానికి సంబంధించినటువంటి అంశాన్ని కథాంశంగా ఇది కొంత ఇది వస్తుంది. కోహినూరు వజ్రం ఎలా వెళ్ళిపోయింది, ఇప్పుడు దాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఆ దిశగా.
అవును.
అది ఒక ప్రోమో ఉన్నట్లుంది, ఆ ప్రోమో ఉంటే ఒకసారి ప్లే చేయండి.
ప్రోమో టైం పడుతుంది. బయట ఉంది సార్. పవన్ కళ్యాణ్ గారు బయట.
ఒకసారి ప్లే చేయండి.
మనందరికీ తెలిసింది కోహినూర్ డైమండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. దాని ఉనికి కానీ దాని పుట్టుక కానీ మనం విజయవాడ కృష్ణా తీరంలో ఉన్న కొల్లూరు నుంచి ప్రారంభమైంది. ఔరంగజేబ్ అసెండ్ అయ్యేటప్పుడు పీకాక్ థ్రోన్కి దాని మీద అలంకారం చేయబడింది. సో ఇవన్నీ నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో దాంట్లో నేను ఆ జిజియా పన్నుది ప్రత్యేకించి అది నేను కన్సీవ్ చేసింది. అంటే నాకేమనిపించిందంటే ఈ కథని ఆలోచిస్తున్నప్పుడు, ఇక స్క్రీన్ కథను సినిమాని ఒప్పుకున్నప్పుడు మనం ఆ టైమ్స్లో వెళ్తే మనం ఏం చేయగలం, ఎలా ఉండేది ఆ పరిస్థితుల్లో, సగటు మనిషి పరిస్థితులు ఎలా ఉంటాయి, క్యూలో నుంచొని నువ్వు ట్యాక్స్ కడితే ఎలా ఉంటుంది, ఇవన్నీ నాకు ఆ విజువలైజేషన్ వచ్చి దాన్ని I conceive the scene. ఆ యాక్షన్ ఎపిసోడ్స్ కానీ ఇవన్నీ నేను చేస్తున్నాను.